ఏదైతే గడిచిన రెండు నెలల నుంచి ఈ రోడ్డు మీద ఆక్రమణ తొలగించడం కానివ్వండి, లేకపోతే మాస్టర్ ప్లాన్ల భాగం కానివ్వండి, సరే చిన్న చిన్న ఒకటి రెండు హికప్స్ దొరికితే వ్యాపారస్తులు దాదాపు ఐదు ఆరు వందల మంది సహకరించి వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకొని సహకరిస్తాను. వాళ్ళ కృతజ్ఞత ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనం ఏ తయారు చేసినా కూడా వచ్చే మూడు తరాల దృష్టిలో పెట్టుకొని చేస్తాం. మూడు తరాల వరకు మంచిర్యాల అనేది పట్టణం అనేది ఇట్లా ఉన్నది అనేది ఒకటి ఉండాలి. ప్లస్ వ్యాపారస్తులు అందరూ వాళ్ళ పిల్లలు కూడా వ్యాపారం చేసుకోవాలి. ఇప్పుడు మొన్న మొదలు పెట్టకుండా పరిస్థితి ఏంటంటే ఇవాళ పిల్లలు దుకాణం మేము వ్యాపారం ఏం చేస్తాం, సప్లై పోయి హైదరాబాద్ మనం ఏదైనా నౌకరు తీసుకున్నాం, లేకపోతే చిన్న షాప్ పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళకి నమ్మకం వచ్చింది. ఏదైతే వైడనింగ్ కార్యక్రమం ఖచ్చితంగా నడుస్తుంది. డిసెంబర్ లాస్ట్ ముప్పై రూపాయలు ఇచ్చిన పదిహేను తారీఖు వరకు మోస్ట్ ఆఫ్ అయిపోతుంది. జనవరి ముప్పై నాడు పని మొదలు పెడతాను కూడా పని మొదలు పెడుతుంది. వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. జనవరి ముప్పై మొదలు పెడితే మ్యాక్సిమం డిసెంబర్, జనవరి మళ్ళీ జూన్ లోపల మొత్తం కంప్లీట్ అయిపోతుంది. రాష్ట్రంలో మొట్టమొదటిగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మంచిర్యాల పట్టణాన్ని తీసుకున్నాం. Underground cable, underground drainage system, drinking water, wifi, ఇక పైన ఏమి ఉండదు, ఓన్లీ సెంట్రల్ లైటింగ్ పోలు తప్ప ఇక పైన తీగలు తాళ్ళు తీగలు ఏం కనబడదు. ఫుట్పాత్లో సహా గ్రీనరీ కూడా పెట్టుకొని చేస్తాం. ఒక ఆరు నెలలు అంటే మొత్తం పని స్టార్ట్ అయినాక జూన్ ఎండింగ్ వరకు పని అవుతుంది, ఒక నెల అటు ఇటు కావచ్చు. అది అయినాక పూలగొట్టక ముందు ఫోటో తీసి మీకే చెప్తాను, పూలగొట్ట మీరు పెట్టుకొని మీ తర్వాత పనికొస్తుంది. యాభై సంవత్సరాలు మేము ఆ టీవీ వాళ్ళు తీసి పెట్టినా పెట్టుకోవచ్చు. పూలగొట్టక ముందు ఎట్టున్నది, పూలగొట్టినాక ఎట్టున్నది, అయినాక ఎట్టున్నది. ఇక ఇది కాకుండా ఇక టీఆర్ఎస్ వాళ్ళు అక్రమాలు చెప్తాను మీకు. ఒక రెండు ఉన్నాయి నాకు. వాళ్ళు ఆఖరికి తిరుపతి తిరుమల దేవస్థానానికి డొనేషన్ ఇచ్చిన ప్రాపర్టీని విడిచిపెట్టారు. ఒక పెద్ద మనిషి ఉన్నాడు రోడ్డు పక్క మెయిన్ రోడ్ బిల్డింగ్, వాళ్ళ భర్త సింగరేణిలో పనిచేస్తూ రిటైర్ అయిన చనిపోయిన తర్వాత ఆమె మొత్తం ఉన్న ప్రాపర్టీ, ఆ ఇల్లుతో సహా ఉన్న ప్రాపర్టీని టీటీడీకి డొనేషన్ రాసి గిఫ్ట్ చేసి, నేను ఉన్న రోజులు ఇంట్లో కిరాయి నేను ఉండి నేను కిరాయితో బతుకుతాను అని చెప్పి దాన్ని కూడా రాకేష్ అనే తీసుకుపోయి చేసుకోవాలి కానీ నన్ను కూర్చొని పెట్టి పైన కిరాయి అని చెప్పి వాళ్ళ జబర్దస్త్ గుసాయించి ఆమెను కనీసం ఇరవై సార్లు ఆమెను చంపడానికి ప్రయత్నం చేశారు. ఇది వాస్తవం. పెద్ద మనిషి ఉన్నది అంటే తిరుపతి తిరుమల దేవస్థానానికి ఇచ్చిన వాళ్ళకి ఏం సంబంధం లేదు. రాకేష్ అంటే ఎవరి మనిషి మీకు తెలుసు, నేను చెప్పిన అవసరం లేదు. రాకేష్ కానీ విశాల్ కానీ వీళ్ళందరూ కూర్చుని ఆమె దగ్గరికి ఆడు తలవారు తిప్పుకుంటూ పోవట, ఇటు కత్తులు కూడా బెదిరించి ఆఖరికి అంటే అన్ని రకాలు చంపేందుకు ప్రయత్నం చేశారు. సరే మొన్న ఏదో కంప్లైంట్ అయితే కాల్ చేయించిన, మళ్ళీ ఏదో హైకోర్టులో స్క్వాష్ చేసి వేసి ఇన్ని జరిగాయి కానీ ఎవరిని విడిచిపెట్టిన ఉంటే వాళ్ళ అరాచకాలకు ఇంతకన్నా వేరే అవసరం లేదనుకుంటా. ఆ పెద్ద మనిషి టైం వచ్చినప్పుడు పొజిషన్ కంప్లైంట్ అయితే మీ ప్రెస్ దగ్గర మాట్లాడుతుంది. ఆమె ఏం జరిగింది ఆమె చెప్పిన తర్వాత చెప్తాను కదా, పూర్తి అంటే దేవుని నమ్మని ముస్లింలకు క్రిస్టియన్లకు కూడా ఏడుపత్తుంది ఆ పరిస్థితి చేసింది.
ఇది ఒకటి. ఇంకొకటి నేను వారం రోజులకి ఇది కూడా జరిగింది. మన టెంపుల్ ఏంది, ఏమంటారు, గోదా గోదావరి గౌతమేశ్వర టెంపుల్.
గౌతమేశ్వర
ఆ శంకరుడు బతుకున్నా పాపం ఆయన తిప్పలు ఆ ల్యాండ్ అంతా ఆ డొనేషన్ ఇచ్చి ఆ టెంపుల్ కట్టించినాను. ఆయన పాపం భార్య ఇచ్చి కూడా దాని కూడా తిప్పలు చేస్తుంది. దాన్ని కూడా ఒక నాలుగు రోజుల కింద నాకు ఇవ్వడం ఆడ పోయి పది గుంటలు నాదని ఆడు ఎవడు వాళ్ళ వాళ్ళ శ్రీనివాసరావు వాడు ఏ డాక్యుమెంట్ పెడితే కూలగొట్టి మన కాంపౌండ్ వాళ్ళు కట్టిన డాక్టర్. సో దాన్ని కూడా కంప్లైంట్ ఇచ్చి ఎండోమెంట్స్ అది ఎండోమెంట్స్ హ్యాండ్ ఓవర్ అయింది, ఎండోమెంట్స్ టెంపుల్ అయింది కాబట్టి ఎండోమెంట్స్ని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ భారతం గురించి ఎవరు దృష్టి పెట్టలేదు. అంటే ఏ రకమైన అరాచకాలు చేసింది, ఏ రకమైన గంజాయి మనం మీరే చూసిన గంజాయి సంగతి మీకు ఎప్పుడు అవసరం లేదు. గంజాయి మరి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మంచిర్యాలు ఉన్నాయా చెప్పు, ఉంటే చెప్పు. గంజాయి అంటే ఈ రకమైన రకం ఇన్ని రకాలు చేసిండ్రు. ఇక మాట్లాడితే వాడు అరెస్ట్ అయితే మనం చూస్తానుకో వాడు మొత్తం తెలంగాణ ఉద్యమంలో లేకపోతే మొత్తం భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చినట్లు ఎక్కువ ఆడ పోయి జైళ్ళలో పోయి పిక్నిక్ చేసుకుంటారు. ఈ లీడర్లు వీళ్ళు వీళ్ళు అయిపోయింది. టీఆర్ బీజేపీ టీఆర్ఎస్ బీజేపీలో ఒకరి తర్వాత పోయి జైళ్ళలో జైళ్ళలో చూసుకోకపోతే మళ్ళీ రేపు వాళ్ళు ఎంబడే ఉంటాడు ఉంటాడు ఉండని వాళ్ళ బాధ వాళ్ళకి. ఇది చాలదన్నట్టు నిన్నటి నుంచి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఇరవై ఎనిమిది నవంబర్ నుంచి తొమ్మిది డిసెంబర్ వరకు సంవత్సరం పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి నాయక నాయకుల ఆదేశాల మేరకు, ఖర్గే గారి ఆదేశాల మేరకు, సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ప్రజల ప్రభుత్వం మేము చేసిన వాళ్ళ యొక్క మేము కాగితాలు ఇవ్వలేదు, చేసాక మేము మొత్తం చేసినామని చెప్తలేము, చేసింది మేము చేసినాం ఇది చేసినామని చెప్పుకునే హక్కు మాకు. వాళ్ళ లెక్క పదిహేను లోన్ ఇవ్వలేదు, హక్కు ఉన్నది కాబట్టి ఆ హక్కుని చెప్పుకుందామని నిన్నటి నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు పది తారీఖు పది రోజుల పాటు అధికారిక కార్యక్రమాలు మొత్తం మంచి పట్టణాల్లో మండలాల్లో డిస్ట్రిక్ట్ అంతా చేస్తున్నారు. కావాలని నిన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏదో దీక్ష తీసి పదిహేను నుంచి కనవలేదు, మరి దీక్ష తీసి ఇక్కడ రోడ్డు పైన కనబడట్టున్నారు. నిన్న మొత్తం ఎక్కడ పడితే అక్కడ అడ్డం తిరిగి కట్టేసారు జెండా. నిన్నటి నుంచి అఫీషియల్ కార్యక్రమం స్టార్ట్ అయింది. పర్మిషన్ తీసుకోలేదు, మున్సిపాలిటీ చెప్పలేదు, పోలీసు వాళ్ళకి చెప్పలేదు. సరే ఇది నిజంగానే మొత్తం రాష్ట్రం అంతా చేస్తున్నారు అని నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు సిద్దిపేట టౌన్లో కూడా నేను లోపలికి పోయినాను, బైపాస్ రాకుండా లోపలికి పోయినాను. లోపల చూస్తే ఆడ ఒక్కడి దగ్గర రెండు మూడు తప్ప ఇక్కడ లేవు. ఆ తర్వాత కరీంనగర్ టౌన్లో కూడా కంగ కమలాకర్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మాజీ మంత్రి, ఆడపోతే ఆడకుండా పెద్ద పెద్ద మనిషి లేడు, జెండా లేదు. ఇక్కడ ఒక్కడు ఏం చేయనంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుంది కార్యక్రమం అభివృద్ధి ఒక్కటి తర్వాత ఒకటి వస్తున్నాయి, వాళ్ళు అనుకుని అన్నీ వస్తున్నాయి. ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ వాళ్ళ కళ కూడా ఊహించారు, దేశంలో మొట్టమొదటి వచ్చింది. స్టేడియం వస్తుంది, మొన్న క్రిటికల్ కేర్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ స్టార్ట్ అయింది, పని హాస్పిటల్ స్టార్ట్ అయింది, మిగతా కూడా స్టార్ట్ అవుతుంది, రోడ్డు నడుస్తుంది. ఇవన్నిటిని ఏ రకం తట్టుకోలేక ఏదో పెట్టేసి పెడితే ఏదో కాంగ్రెస్ వాళ్ళు చింపినో కాంగ్రెస్ వాళ్ళు తీసేసిండ్రు అధికారం అని చేస్తాం చేస్తాం చెప్తే ఖచ్చితంగా చెప్తున్నా, అధికారిక కార్యక్రమాలు మాకు పది రోజులు ఉన్నాయి కాబట్టి ఈ పది రోజులు మేము పెట్టే హక్కు మాకున్నది, మేము మా కార్యక్రమం మా చేసుకునే హక్కు ఉన్నది కాబట్టి ప్రభుత్వ అధికారులు కాబట్టి వాళ్ళు అడ్డం ఉంటే మున్సిపాలిటీ చెప్తే మున్సిపాలిటీ తీసేసింది. ఎక్కడైనా వాళ్ళు ఇబ్బంది పెడితే మా వాళ్ళు కూడా తీసేసింది. బాగా చెప్తే దొంగతనం కాదు, బాగా చెప్తే తీసేసింది. అందుకని ఇలా పొద్దున్నుంచి మా పెట్టేసాం, అందులో ఏం సందేహం లేదు. వాళ్ళు ఉన్నప్పుడు మమ్మల్ని ఏం విడిచిపెట్టలేదు. మా జెండా పెట్టినాక పది నిమిషాలు కూడా లేవు. ఇది అది అట్లీస్ట్ అఫీషియల్, ఇది అఫీషియల్ ప్రోగ్రామ్. ఇది పది పది రోజుల పాటు అఫీషియల్ ప్రోగ్రామ్. అధికారులందరికీ కలెక్టర్తో సహా జిల్లా యంత్రాంగానికి అందరికీ పోలీస్ యంత్రాంగానికి అందరికీ ఆదా ఆదేశాలు ఉన్నాయి. ఈ పది రోజుల కార్యక్రమం రేపు ఉన్నది ఇక్కడ ఒక ప్రోగ్రామ్. అలేఖ్య, డాక్టర్ అలేఖ్య అని she is the best dancer in the almost కంట్రీలో రెండో మూడో ఎవరు కాదు, మన మాజీ మంత్రి, మా కేంద్ర మాజీ కేంద్ర మంత్రి శివశంకర్ గారు కోడలు, డాక్టర్ వినయ్ కుమార్ గారు భార్య. ఆమె ఆమె ప్రోగ్రామ్ ఉన్నది రేపు. అది ప్రభుత్వ కార్యక్రమం ఎక్స్ప్లెయిన్ ఇన్ని పెట్టుకొని కావాలని చేసి కాంగ్రెస్ వాళ్ళు తెలిసి సోషల్ మీడియాలో పెడుతున్నట్టు కూలగొట్టిండ్రు, మా వాళ్ళు సెలబ్రేట్ చేసిండ్రు, సుమన్ పెట్టినట్టు ఫేస్బుక్లో ఇట్లా చేసిండ్రు. ముస్తాఫా ముస్తాఫా ఏం కాలే. ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ బాధలన్నీ ఏంటంటే ఈ జెండాలు కడితే కండ కడితే ఏదైనా జనం ఐదారు వస్తారేమో ఆయనతో జమ మా అమ్మ మంది అని చెప్పుకుందాం తప్పితే వీళ్ళు చేసేది ఏం లేదు. ఇంకోటి చెప్తాను, మీకు చిత్తశుద్ధి లేదు, నీతి జాతి లేదని అయిపోయి అర్థమైపోయింది, ప్రజలు అర్థమైపోయింది, ప్రజలు మర్చిపోయింది కాబట్టి మీరు ఈ కార్యక్రమం తీసుకున్నారు. దీంతో వెనుకకు తగ్గేది లేదు, భయపడేది లేదు. బాజాప్తా చెప్తాను, మున్సిపాలిటీలు తీసేసి మిగిలిన మేము మా వాళ్ళు తీసేసిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడలేదు, బాజాప్తా చెప్తాను, తీసేసినాం, తీసేసే హక్కు మాకు ఉంది. ఇక రెండోది, పెద్ద పెద్ద డైలాగులు కొట్టేప్పుడు శ్మశానానికి అడ్డం వస్తానని చెప్తున్నాను. ఇప్పుడు నేను మొదలుపెట్టిన వైకుంఠధామో కైలాసధామో ఏదో మొదలైతే పెట్టిన నాలుగు ఎకరాల జాగాలో మొదలుపెట్టిన, ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినా పిల్లలు అవుతుంది. మరి ఈ జాగా నేను కొత్త పైకే తీసుకురావాలి కదా, లేకపోతే మా ఊరు ధర్నాపేటలో లేకపోతే మా ఈ ధర్నాపేటలో ఆడ కడతలేను, ఇక్కడనే కడతలేను. మరి ఈ జాగా కోసం అప్పుడు పైసలు వదిలేసాను కదా, కోటి ముప్పై ఐదు లక్షలు అట్ట ఓడిపోయింది, అయిపోయింది, శ్మశానం పోయింది, శ్మశానం అటకెక్కింది, ఎలక్షన్ కానీ శ్మశానం బంద్ అయింది. ఒక నాయకులు కలెక్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మోరల్ బాధ్యత ఏముంటుంది? బంద్ అయినా కేవలం పైసలు వాళ్ళకి ఇవ్వాలి, ఇప్పటివరకు ఇయ్యలే. పోయిన ఇరవై రోజుల కింద నెల రోజుల కింద అందరూ కిరికిరి చేస్తే ఫిఫ్టీన్త్ నవంబర్కి ఇస్తా అని చెప్పాను, ఇంతవరకు ఇవ్వలేదు. ఇవాళ చిట్ట చివరికి చెప్తున్నాను, అందరు వచ్చింది, ఇవాళ చాలామంది నా దగ్గరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక అప్పుడు కలెక్షన్ చేసిన వాళ్ళు ఎవరో, డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరో, ఎవరైనా కానివ్వండి, ఇవాళ శుక్రవారం ఇరవై తొమ్మిది తారీఖు, శనివారం ఏడు తారీఖు వరకు టైం ఇస్తారు. ఏడు తారీఖు వరకు ఎవరి పైసలు ఎవరి రూపాయలు వాళ్ళకి చేరకపోతే ఎనిమిది తొమ్మిది నాడు ఖచ్చితంగా ఎవరైతే డబ్బులు ఇచ్చిండ్రో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళతో డబ్బులు కట్టిస్తాం.
లక్ష ఇచ్చిన వాళ్ళ దగ్గర రెండు లక్షలు ఇస్తే రెండు లక్షలు వదిలి చేసి లక్ష రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇంకా మిగతా జమ చేసిన పైసలు వైకుంఠధామం కడుతుంది కడుతున్నాం, దానిలో పెడితే ఆ పైసలు అందరితో తీసుకోవాలి. అది మాత్రం ఆగదు. ఇప్పటికైనా సిగ్గు మానం లజ్జ అని ఉంటే పైసలు తీసుకొని వాడుకుని కాదు, గుళ్ళు మన ఇళ్ళలో వేసుకున్నారు కాదు, పైసలు వాపసు చేయడం సిగ్గు మానం ఉంటుంది మీకు తెలియదు, నాశనం అయిపోయింది. ఇప్పటికే ప్రజలు అసహించుకుంటారు. ఇంకా మీ ఇళ్ళ ఇంటి మీదకి వచ్చి ఉంచే పరిస్థితి వస్తుంది. వీళ్ళందరి వాళ్ళందరి పరిస్థితి అదే జరుగుతుంది. వాళ్ళు ఎవరు వాళ్ళ పైసలు వాళ్ళకి ఏదనుకోవద్దు, ఇచ్చిన వాళ్ళను తీసుకున్న వాళ్ళు అందరి మీద పబ్లిక్ లీడర్కి పబ్లిక్ తోటి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే అందరు వీళ్ళందరూ తీసుకొని పోలీసు వాళ్ళు కూర్చున్నట్టు అప్పుడు తెలుస్తుంది. అందరినీ చిన్నోడు పెద్దోడు ఎవరేం లేదు, ఇచ్చినోడు కూర్చున్నాడు తీసుకున్నాడు అప్పుడు కానీ తెలుస్తుంది. ఇచ్చినోడు అడుగుతాం ధైర్యం వాళ్ళకి వస్తలేదు, తీసుకున్న వాళ్ళకి ఇచ్చే ధైర్యం వస్తలేదు. అందుకని అందరినీ తీసుకొని కూర్చుని పెడితే ఇది అందరూ బంద్ అవుతుంది. లోపల కుర్చీ లేదు, కింద రోడ్డు కింద చెట్ల కింద నీళ్ళ మేళ మీద కూర్చుని పెడతా గ్యారంటీ. వాళ్ళకి సిగ్గుమానం ఉంటే ఇప్పటికైనా వార్నింగ్ ఇస్తాను, ఏడు తారీఖు లోపల ఇవ్వండి పైసలు, ఇక లేకపోతే తొమ్మిది తారీఖు డబుల్ ఎట్ అవుతుంది అని నాకు తెలుసు, డబుల్ నేమ్ అవుతుంది చేస్తాను. ఇది ఫైనల్ వార్నింగ్. ఇక బుద్ధి దుకాణం బంద్ చేసుకుని ఇళ్ళ వండండి. ఇక జనం లేకపోతే మీద వాడు ఉంచే పరిస్థితి వచ్చింది. ఇది ఆఖరి దిక్కు లేక సిగ్గు లేక నాకు మొత్తం కార్చుల చుట్టూ దీని చుట్టూ దాని చుట్టూ అది ఏం కడతారు, ఏం ఎందుకు కట్టిల్లు వాళ్ళు కట్టినాక ఎంతసేపు వాళ్ళు దినమంతా కట్టి కట్టేటోళ్ళు ఎవడన్నా ధైర్యం కడతారు కదా, దేయాలు కట్టేటప్పుడు కూడా ముక్కలకు బట్టలు కట్టుకొని కడతారు. ఆ పరిస్థితి ముఖం కనబడకుండా కడతారని అర్థమవుతుందా? వాళ్ళు ఏ పరిస్థితి ఉన్నా అర్థమవుతుంది. ఏ పరిస్థితి ఉన్నా ఒకటి నేను చెప్పినా ఎన్నికల ముందు చెప్పినా ప్రతి చేస్తాను, దానికన్నా చాలా ఎక్కువ చేసి ఇప్పుడు చేస్తున్నాను. నేను మొదలుపెట్టిన లక్ష్యం ఆగదు. నా లక్ష్యం నా గమ్యం నాకు తెలుసు. ఏదైతే మంచిర్యాల పట్టణం కానీ మంచిర్యాల నియోజకవర్గం చేయదలుచుకున్నా దాన్ని ఎవ్వరు వచ్చినా ఎన్ని శక్తులు అడ్డుకున్నా ఆగా కంప్లీట్ చేసే తీరుతా. కంప్లీట్ చేసినాక ప్రజలకు నిర్ణయించుకుంటారు ఏంది వాళ్ళకి ఏం కావాలని నేను చెప్పాలి. సంవత్సరం కింద ఎట్లుండే, ఇంకా సంవత్సరం తర్వాత ఎట్లుంటుంది, ఇంకొక సంవత్సరం తర్వాత ఎట్లుంటుంది చూస్తారు వాళ్ళు. మిగతా సంక్షేమ పథకాలు అంటారో వాళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళు పదిహేను చేయని పథకం సంవత్సరం చేసాం. మిగిలిన సంవత్సరంలో చూడండి నెక్స్ట్ ఇరవై ఏళ్ళ వరకు కూడా చేసే చేస్తాం. ఇండ్లు కానీ పెన్షన్లు కానీ అన్నీ జరుగుతాయి. ఉన్న వాళ్ళు ఇచ్చిన వేరే వ్యవస్థను చదవడానికి టైం పడుతుంది తప్పితే ఒక్కటి కూడా మేము మాట తప్పేది లేదు, వెనుక తిప్పేది లేదు, ప్రతి చేస్తాం. ఇప్పటికైనా సిగ్గుమానం ఉంటే చేసిన తప్పులు ఒప్పుకొని ఇళ్ళలో వండుకొని సావండి. అనవసరంగా రోడ్డు మీదకి వచ్చి ఇజ్జత్ తీసుకున్న అవసరం లేదు. ఇక ఇంకా ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చింది.